ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో ఇలాంటి అకృత్యాలు జరిగాయా ఒకసారి ఆలోచించమని చెప్పి వారిని దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి వారు కోరడం జరిగింది. rameshydav బలహీన వర్గం వాడు, ఒక బీసీ, ఆయన ఎన్నికల్లో ఆయన దగ్గరికి వెళ్ళి తిరిగి వెనక్కి వస్తున్నప్పుడు 10 వెహికల్స్ని పోలీసు కూడా ఆ గ్రామంలో ఉన్నారు. పొలిమేరలో లోనికి వెహికల్స్ పంపిస్తున్నప్పుడు వాళ్ళు ఆ వాటిని ప్రివెంట్ చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఉందా లేదా అని గవర్నర్ గారిని కోరాం. ఏమీ చేయకుండా నిర్లక్ష్యంగా పోలీసు అండ్ తెలుగుదేశం కార్యకర్తలు కలిసి కుమ్మక్కై ఈ ఇన్సిడెంట్కి ప్రయత్నం చేశారు. చేశారనడానికి కారణం కూడా దాంట్లో ఉన్న కారణాలు 1, 2, 3 చూస్తుంటుంటే నిన్న స్వయానా పోలీసు డిఐజీ ఎవరైతే ఉన్నారో వారిని పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్లో వారు మాట్లాడిన భాష కానీ ఆ వ్యంగ మాటలు కానీ చూస్తుంటే తేటతెల్లమవుతుందండి. ఇగో చూడండి ఆయన ఏం మాట్లాడారని అవన్నీ కూడా